గత YCP పాలనపై కూటమి నేతలు తీవ్ర విమర్శలు చేశారు. పేదలకు చెందాల్సిన బియ్యాన్ని గత ప్రభుత్వంలో కొంతమంది దారి మళ్లించారన్నారు MP Purandeswari. గడిచిన ఐదేళ్లు మధ్యతరగతి వాళ్లు జీవించలేని పరిస్థితి ఉందన్నారు. YCP నేతలు జేబులు కడుపులు నింపుకున్నారన్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. తమ ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేస్తుందన్నారు మంత్రి కందుల దుర్గేష్. రాజమహేంద్రవరం రైతు బజార్లో సబ్సిడీ బియ్యం, కందిపప్పు కౌంటర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MP Purandeswari, మంత్రి కందుల దుర్గేష్తో పాటు స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పాల్గొన్నారు. నలభై తొమ్మిది రూపాయలకు స్టీమ్ రైస్తో పాటు నూట అరవై రూపాయలకు కందిపప్పు అందిస్తున్నట్టు తెలిపారు. గత ప్రభుత్వంలో ధరలు పెంచి పేదల మీద భారాన్ని మోపారని ఆరోపించారు MP Purandeswari. ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేస్తుందన్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
పేదల్ని ఉద్దేశించినటువంటి ఆ బియ్యాన్ని దారి మళ్లించడం, అదేవిధంగా కాకినాడ పోర్టుకు కూడా తీసుకుని వెళ్ళిపోయి దాన్ని ఇతర దేశాలకి పంపించి వేయడం, ఇటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. అంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ప్రజా కంటక ప్రభుత్వాన్ని ఏదైతే మేము పదే పదే చెప్తూ వచ్చామో, ప్రజలు నడ్డి విరిచేటువంటి ప్రభుత్వాన్ని నిన్న మొన్నటి వరకు మనం చూడటం జరిగింది. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వచ్చినటువంటి విషయం. దానిలో భాగంగానే ఇవాళ తక్కువ ధరకే బియ్యం మరియు కందిపప్పు.
ఒక పక్కన పెన్షన్లు, మరో పక్కన రైతులకు ఇచ్చేటువంటి రైతు సేవా కేంద్రాల ద్వారా ఇచ్చేటువంటి ధనం, వాటితో పాటు ఇవాళ ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా ప్రధానంగా ఈ కందిపప్పు, రై రైసు లాంటివి పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి చేసే ప్రయత్నం, అది కూడా మీకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే. అంటే గతంలో వాళ్ళు ఎంత దోచేసుకున్నారో మనకు అర్థమవుతూ ఉంది. ఈ మాత్రం రాజకీయ చిత్తశుద్ధి గత ప్రభుత్వానికి ఉండుంటే వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఉండేవారు.
గత ఐదు సంవత్సరాలు మీరు చూస్తే ఇదే కాకినాడ పోర్ట్ నుంచి రైస్ అనేది ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేసుకున్నారో YCP నాయకులు మీరు చూశారు. వారు జోబీలు నింపుకున్నారు, వారు కడుపులు నింపుకున్నారు, కానీ పేదవారి గురించి ఎవరు ఆలోచించిన దాఖలాలు లేవు. కానీ ఈ ఎన్డీఏ కూటమి పేదవారి గురించి ఆలోచిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఆశీర్వదించండి ఎన్డీఏ కూటమిని. వారి మాదిరిగా మా దగ్గర నాయకులు ఎవరు కూడా దొంగలు లేరు. వారందరూ కూడా ప్రజల కోసం ఆలోచించేవారే. నిత్యం పర్యవేక్షిస్తాం. పెన్షన్లు ఎలాగైతే పర్యవేక్షించామో, గతంలో చెప్పారు వాలంటీర్ లేకపోతే పెన్షన్లే ఇవ్వలేమన్నారు. సెక్రటేరియట్ వ్యవస్థ ద్వారా ఒక రోజులోనే వంద శాతం పూర్తి చేయగలిగాం. అలాంటిది ఈ కార్యక్రమం కూడా అలాగే ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పర్యవేక్షిస్తాం.